దేవుని వాక్యాన్ని విందాము. బైబిల్ గ్రంథము నుండి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, దయగలిగిన దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ సమయంలో నాయనా నీ సిలువను గురించి మేము ధ్యానించుచుండగా సిలువ శక్తి మా అందరికీ దయచేయమని, ఆ సిలువ నాదుని చెంతకు మేము వచ్చుచుండగా నీ కృపాశక్తితో మమ్మల్ని అందరినీ నింపి బలపరచమని, చదువుచున్న వాక్యము అయా ఇదిగోనైనా వాక్యములో ఉన్న వివరణ సమస్తమును నీవు సూటిగా స్పష్టముగా మాకు తెలియపరచమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యాన్ని విందాము. శిలువ ధ్యానములలో మనం ఉన్నాము కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువను గురించి కొన్ని విషయాలను ఈరోజు నేర్చుకుందాం. మరి సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడిన మనకు దేవుని శక్తి. మరి విశ్వాసులైనటువంటి వారికి ఏది శక్తి అంటే సిలువే శక్తి అని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. మరి యేసు ప్రభువారు కల్వరి గిరి మీద మూడు సిలువల మధ్యన ఆయన ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కుడివైపున ఒక దొంగ సిలువ వేయబడ్డారు, ఎడమవైపున ఒక దొంగ సిలువ వేయబడ్డారు, మధ్యలో యేసు ప్రభువారు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ఎన్ని సిలువలు మోశారు? ఎన్ని సిలువలు మోశారు అంటే మనకు తెలిసినది ఒక సిలువే. మరి ఆయన మూడు సిలువలను మోశారు అని దైవజనుల ద్వారా పరిశుద్ధ లేఖనాల ద్వారా మనకు తెలియపరచబడుతున్నాయి. ఎన్ని సిలువలంట? మూడు సిలువలు. మరి మీరు చూసినట్లయితే రూపాయి నాణ్యం మీద మరి మన యొక్క రాజ్యముద్ర మూడు సింహాల బొమ్మ కనబడుతూ ఉన్నాయి. మరి మనం చూస్తే మూడు సింహాలే కనబడతాయి, కానీ మరి నాలుగు సింహాలు ఉన్నట్లుగా మనం చూడొచ్చు. అయితే ఎన్ని సింహాలు ఉన్నాయి అంటే నాలుగు సింహాలు. మన ఎదురు ఎన్ని కనబడతాయి? మూడే. ఒకటి అదృశ్యమై ఉంటుంది, కనబడదు. అలాగే యేసు ప్రభు వారు మోసిన ఒక సిలువనే మనం చూస్తాం. ఏమిటి ఆ సిలువ అంటే కర్ర సిలువ.
ఒక చెక్కతో లేదా ఒక కర్రతో ఒక మ్రానునే సిలువగా చేసి ఆయన మోసినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ మూడు సిలువల గురించి కొన్ని విషయాలను నేర్చుకుందాం. మొదటి సిలువ కర్ర సిలువ. ఏం సిలువ? చూడండి, దేవుని వాక్యాన్ని చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాము. 21, 22. మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వేలాడదీసిన ఎడల అతని శవము రాత్రి వేళ ఆ మ్రాను మీద నిలవకూడదు. వేలాడబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు కనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచుకున్నట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతిపెట్టవలెను. దేవుని స్తోత్రం. మరి కర్ర సిలువ అనేది ఎవరికి వేసేవారు అని మనం కనుక చూస్తే శాపగ్రస్తులకు, పాపము చేసిన వానికి, మరణ శిక్షకు తగిన పాపము చేసిన వానికి వేసే సిలువే కర్ర సిలువ. మరి ఆనాడు కొన్ని రకాల సిలువలు ఉన్నాయి. మరి సిలువలు ఎలా తయారు చేసేవారు అంటే ఆ ప్రాంత ప్రజలను బట్టి ప్లస్ ఆకారంలో ఒక సిలువ, లేదా ఎక్స్ ఆకారంలో ఒక సిలువ, టీ ఆకారంలో ఒక సిలువ, అలాగే యేసు ప్రభువారు మోసినటువంటి సిలువ, ఇలాగా సిలువను ఆకారాలు ఉన్నాయి సిలువకు. అయితే యేసు ప్రభువారు మోసిన ఈ యొక్క కర్ర సిలువ మరి అది శరీరానికి బాధ కలిగించే సిలువ. ఏం సిలువ అది? శరీరానికి బాధ కలిగించే సిలువగా ఉన్నది. అయితే ఈ సిలువ యొక్క బరువు ఎంత అంటే 150 కేజీల బరువు ఉన్న సిలువ. ఎంత బరువు ఉందంట? 150 కేజీలు. మరి ఈ సిలువ ఎలాగ ఉన్నదంటే ఒక నిలువు కర్ర, ఒక అడ్డు కర్రగా ఉన్నది. మరి ఈ నిలువ కర్ర దేనిని సూచిస్తూ ఉంది? నిలువు కర్ర దేనిని సూచిస్తూ ఉన్నది అంటే ఆయన దైవ కుమారుడును, దైవత్వమును సూచిస్తూ ఉంది. నిలువు కర్ర దేనిని సూచిస్తుంది? దైవత్వమును సూచిస్తూ ఉంది. మరి ఈ నిలువ కర్ర పొడవు వచ్చి 15 అడుగులు. మరి అడ్డు కర్ర దేనిని సూచిస్తూ ఉంది అంటే మానవత్వమును సూచిస్తూ ఉంది. మానవత్వానికి సూచన అడ్డుకర్ర. మరి అడ్డుకర్ర పొడవు ఎంత అంటే 8 అడుగులు. మరి ఈ యొక్క నిలువ కర్ర పరలోకమునకును భూమికిని వారధిగా ఉన్నట్లుగా సూచిస్తూ ఉంది.
మరి సిలువ ద్వారానే మానవాళికి విముక్తి కలిగిందని పరిశుద్ధ గ్రంథము మరి సూటిగా తెలియపరుస్తూ ఉంది. ఈ యొక్క నిలువు కర్ర అడ్డు కర్రల గురించి మనం విన్నాం. అలాగే అసలు సిలువ అనగా ఏంటి అర్థము? సిలువ అంటే అర్థం ఏంటి? సిలువ అంటే అర్థము వధస్తంభము. ఏంటి అర్థం? సిలువ అంటే అర్థము వధస్తంభము. అంటే వధించబడడానికి నిలవబెట్టిన ఒక స్తంభము అన్నట్లుగా అర్థమును సూచిస్తూ ఉంది. ఇందాక చదువుకున్నాం, ఎవడైనా పాపము చేసిన వాడు మ్రాను మీద వేలాడదీయాలి. కనుక ఆనాడు సిలువ శాపమునకు సూచనగా ఉంది. మరి నేడు అదే సిలువ దేనికి సూచనగా ఉందంటే రక్షణకు సూచనగా ఉంది. దేవుని స్తోత్ర. అదే సిలువ ఈరోజు సంఘమునకు మూలరాయిగా ఉంది. మరి సిలువే లేకపోతే ఈరోజు ఆ యొక్క క్రిస్టియానిటీ లేదా క్రైస్తవ్యమే లేదు. సిలువే లేకపోతే క్రైస్తవ్యం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే సిలువే క్రైస్తవ్యానికి మూలరాయిగా ఉంది. సిలువ నీతిమంతుల ధ్వజమై ఉన్నది. దేవుని స్తోత్ర. సిలువ ఏమైనది? అయితే ఈ సిలువను పూర్వపు రోజుల్లో ఎవరికి వేసేవారు అంటే రాజద్రోహులకు, బందిపోటులకు, నరహంతకులకు విధించేవారు. మరి మొదట చదువుకున్నాం, ఈ సిలువ మరణ శిక్షకు సూచన. ఎవరైనా మరణమునకు తగిన పాపము చేస్తే వాడికి సిలువ వేసేవారు. కనుక ఈ యొక్క పూర్వం ఈ సిలువను రాజద్రోహులకు, బందిపోటులకు, దొంగలకును అలాగే నరహంతకులకును వేసేవారు ఈ సిలువను. మరి ఇంకా యేసుక్రీస్తు ప్రభువారు ఈ సిలువలో పొందిన కొన్ని విషయాలను గనుక మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఎత్తు 5 అడుగుల 11 అంగుళాలంట. మరి ఆ యేసయ్య బరువు 85 కేజీలు అని. అయితే ఆయన 85 కేజీలు ఉన్నటువంటి వ్యక్తి మరి ఎన్ని కేజీలు బరువు మోసారు అంటే 150 కేజీలు బరువును మోపారు. మరి ఎంత భారము? మామూలుగా మనము సహజంగా చూస్తే మన ఉన్న వెయిట్కి మన ఉన్న ఆ వెయిట్, మన ఉన్న బరువును మనం మోయలేం.
చాలా అది కష్టము. మరి నీవు ప్రాక్టీస్ చేస్తే కానీ నీకన్నా అధిక బరువును నువ్వు మోయలేవు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మీద ఒక చెట్టును, పచ్చి మానును తీసుకువచ్చి అప్పటికప్పుడే దానిని మరి సిలువగా తయారు చేసి ఆయన మీద మోపటం జరిగింది. అయితే ఈ యొక్క సిలువ మోసేటప్పుడు యేసు ప్రభు వారికి ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. ఆ యొక్క ముళ్ళ కిరీటంలోని ఎన్ని ముళ్ళు ఉన్నాయంటే 230 ముళ్ళు ఉన్నాయి. వాటిలో 17 ముళ్ళు అంట యేసు ప్రభు వారి తలలో నుండి మెదడులోనికి వెళ్ళిపోయినాయి అంట. 17 ముళ్ళు. ఒక ప్రధాన సైన్యాధిపతి వచ్చి అతను తన చేతి కర్రతో వాటిని మొత్తునట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తలకు శిరస్సుకు ఆ ముళ్ళ కిరీటం పడితే ఆ ముళ్ళ కిరీటంలోని ముళ్ళు గుచ్చుకోవాలి లోపలికని కర్రతో నొక్కాడంట. అలా ఒత్తితే ఆ ముళ్ళు మెదడులోనికి వెళ్ళిపోయినాయి అంట. అంటే ఒక్కొక్క ముళ్ళు ఎంత పొడవు ఉన్నది అంటే 4 అంగుళాలు. అంటే నీ వేలు కన్నా ఎక్కువ పొడవు ఉన్నది. నీ వేలు కన్నా ఎక్కువ పొడవు ఉన్న ముళ్ళులు ఆ శిరస్సుకు ముళ్ళ కిరీటంగా యేసు ప్రభు వారికి పెట్టడం జరిగింది. అలాగే యేసు ప్రభు వారు చేతులలో వేసిన మేకులు పొడవు, ఒక్కొక్క మేకు పొడవు ఎంతంటే 8 అంగుళాలు పొడవు. మరి ఎంత మందము ఉన్నాయంటే అవి ముప్పావు మందం అంట. ముప్పావు మందం, ముప్పాతిక మందం. కనుక ఇంకా మనం చూసినట్లయితే యేసు ప్రభువారు శరీరం మీద ఉన్న గాయములు 5480 గాయాలు ఆయన శరీరం మీద అయినాయి. అందుకనే ఎక్కడ శరీరం అనే రూపురేఖలే కనపడలేదంట. ఆయన శరీరము నాగడ్డ చాలా వలె దున్నబడిందని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన సిలువ పైన ఎంత సమయం ఉన్నారు అంటే 17 గంటలు ఉన్నారు. ఎప్పుడు వేశారు ఆయన సిలువను? ఉదయము 9 గంటలకు వేస్తే మరి మధ్యాహ్న కాలము 3 గంటలకు ఆయన చనిపోయినట్లుగా చూస్తున్నాం. తర్వాత చీకటబడే సమయంలో ఆయన సిలువ మీద నుండి దింపటము జరిగింది. అలాగే యేసు ప్రభువారు ఈ సిలువను మోస్తూ 7 సార్లు పడిపోయారని, అలాగే ఆయన సిలువ మోసిన దూరము 13 కిలోమీటర్లు, మరి ఆ కల్వరిగిరి కొండ ఎత్తు 2 కిలోమీటర్లు, మరియు మామూలు ప్రాంతంలో కొంత దూరము, ఆ కొండ కల్వరిగిరి అది సూదంటు కొండ అంట. అంటే ఎలాగుంటుంది అంటే నెట్ట నిలువుగా ఉంటుంది. మరి ఎక్కడ చాలా కష్టం. అలాంటి సూదంట కొండ మీదకి 2 కిలోమీటర్లు ఆ భారమైన సిలువను మోస్తూ యేసు ప్రభువారు ఎక్కినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం చేద్దాం.
కనుక మొదటి సిలువ ఏంటి అంటే కర్ర సిలువ. ఏం సిలువ? మరి ఆ కర్ర సిలువ గురించి, ఆ కర్ర గురించి, దాని గురించి కొన్ని విషయాలను ఇప్పుడు వరకు నేర్చుకున్నాం. మరి రెండో సిలువ ఏంటి? రెండో సిలువ ఏంటి అంటే లేని నేరములు అనే సిలువ. దేవుని స్తోత్రం చేద్దాం. ఏం సిలువ? నేరములు అనే సిలువ. ఈ కర్ర సిలువ కంటికి కనబడుతున్నది, కానీ లేని నేరములు అనే సిలువ చాలా బాధ కలిగించిందంట దేవునికి, చాలా బాధ కలిగించింది. మరి కర్ర సిలువ పైన శరీరానికి బాధ కలిగిస్తే, ఈ లేని నేరములు అనే సిలువ హృదయానికి, ఆయన మనస్సుకు బాధ కలిగించినవి. ఈరోజు చూడండి, నువ్వు ఏ తప్పు చేయలేదనుకో, అయ్ పలానా తప్పు చేసావని నిన్ను నిందిస్తే, లేదా పలానా తప్పు చేసావని నిన్ను శిక్షిస్తే ఎంత బాధ కలిగిద్ది. అయ్యో చేయకోకుండానే నన్ను ఇలాగ అంటున్నారు అన్న బాధ చాలా ఉంటుంది మనిషికి. కనుక ఆయన మానవునిగా ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన మీద కూడా లేని నేరములు అనే సిలువను మోసారంట. చూద్దాం దేవుని వాక్యాన్ని. మత్తయి సువార్త 26వ అధ్యాయము 59వ వచనం నుండి కొన్ని మాటలను మనం చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 59వ వచనం నుండి, ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపవలనని ఆయనకి విరోధముగా అబద్ధ సాక్ష్యమును వెదుకుచుండిరి. కానీ అబద్ధ సాక్షులు అనేకులు వచ్చినను సాక్ష్యమేమీయూ దొరకలేదు. తుదకు ఇద్దరు మనుషులు వచ్చి, వీడు దేవాలయములు పడగొట్టి 3 దినముల్లో దాన్ని కట్టగలడని చెప్పినరని. ప్రధాన యాజకుడు లేచి, నీవు ఉత్తరమేమి చెప్పవా? వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని అడుగుగా యేసు ఊరకుండెను. దేవుని స్తోత్రం. ఏం నేరం వేస్తున్నారంట? చాలా నేరాలు వెతికారంట, ఏది నిలబడట్లేదు ఆయన మీద చెప్పడానికి. ఎందుకండి? మనం పాడతాం, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ నీవు మోయలేక మోసావు. ఆయన ఏ నేరము చేయలా, ఆ నేరము చేయను ఆయన మీద నేరాలు మోపుతూ ఉన్నారు. ఏంటి ఆ నేరము అంటే, మొదటిగా వీడు దేవాలయమును పడగొట్టి 3 దినాల్లో కడతానన్నారు. ఇప్పుడు ఆ మాట నేరం ఎలా అయిద్దండి? ఆయన మీద మోపిన నేరాలు చూడండి, ఇది లేని నేరము, అసలు నేరమే కాదు అది. కానీ అలాంటి నేరాలు యేసు ప్రభు వారి మీద మోపారు. అయితే యేసు ప్రభు వారు ఆ మాట అనడం వాస్తవమే. చూడండి, దేవుని వాక్యాన్ని చదువుదాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 2వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. 19వ వచనం,
యేసు ఈ దేవాలయం
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినముల్లో దానిని లేపుదునని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయమును 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినముల్లో దీనిని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గురించి ఈ మాట చెప్పెను. దేవుని స్తోత్ర. మరి వాళ్ళు అర్థం చేసుకోవడం పొరపాటండి. యేసు ప్రభు వారు అన్నారు, ఈ దేవాలయమును పడగొట్టి 3 దినాల్లో నేను కడతాను. అయితే వాళ్ళు అర్థం చేసుకున్నది యెరూషలేము దేవాలయము గురించి. అయ్యో, ఈ యెరూషలేము దేవాలయము మా పితరులు లేదా సొలొమోను 46 సంవత్సరాలు కష్టపడి కట్టాడే, నువ్వు 3 దినాల్లో కడతావా పడగొట్టి అని ఆయన మీద అదొక నేరముగా మోపారు. అయితే యేసు ప్రభు వారు చెప్పింది తన శరీరము గురించి. అందుకే వాక్యం అంటుంది, నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నది. కనుక ఆయన అంద తన శరీరము, ఇగో నా శరీరము పడగొట్టడం అంటే నేను మరణించిన 3వ దినమున మరలా నేను లెగుస్తాను అని ఆయన సాదృశ్యికంగా చెప్పినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్ర. ఇది ఆయన మీద మోపిన మొదటి నేరం. మరి రెండో నేరం ఏంటి చూడండి దేవుని వాక్యాన్ని. మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ అధ్యాయము 63వ వచనం నుండి దేవుని వాక్యం చదువుదాం. అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడువైన క్రీస్తువైతే ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని ఆనబెట్టుచున్నాను నేను. అందుకు యేసు, నీవన్నట్టే ఇది మొదలుకొని మనిషి కుమారుడు సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చొని ఉండుటయు ఆకాశ మేఘరుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, వీడు దేవదూషణ చేసిన మనకిక సాక్షులతో పని ఏమి? ఇదిగో ఈ దూషణను మీరు ఇప్పుడు విని ఉన్నారు. దేవుని స్తోత్రం. రెండో నేరం ఏంటండి మోపింది? నీవు దేవుని కుమారుడువా అంటే యేసు ప్రభువారు అవును, నీవు అన్నట్లు నేను దేవుని కుమారుడుని అంటే ఆ మాటకు ఆ ప్రధాన యాజకుడు ఏ నేరం మోపా అంటే వీడు దేవదూషణ చేస్తున్నాడు అంటే దేవుడే తన తండ్రి అని చెప్పుకుంటున్నాడు, దేవుని మీదే నేరం మోపుతున్నాడు. కనుక వీడు మరణశిక్షకు పాత్రుడని ఇదొక నేరాన్ని ఆయన మీద మోపారండి. దేవుని వాక్యాన్ని చదవండి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. దేవుని స్తోత్రం.
కనుక కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఆయన దేవుని కుమారుడే, ఈ లోకానికి పంపించబడ్డాడు. కనుక ఈ ప్రధాన యాజకుడు అడిగింది ఏంటంటే, నువ్వు దేవుని కుమారుడవా? మరి నిజమే కదా, నేను దేవుని కుమారుడే. నిజము చెప్పినా దానిని నేరంగా మోపారండి యేసు ప్రభు వారి మీద. దేవుని స్తోత్రం చేద్దాం. కనుక రెండో నేరం ఏంటంటే దేవుని కుమారుడు అనే నేరాన్ని ఆయన మీద మోపారు. ఇంకా మూడోదిగా చూడండి, యోహాను సువార్త 18వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయము 33వ వచనం నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగుగా, యేసు, నీ అంతటి నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను. అందుకు పిలాతు, నేను ఏమి యూదుడనేమి? నీ సర్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించితిరి కనుక నీవేమి చేసితివని అడుగగా. దేవుని స్తోత్రం. మరలా మూడో నేరం ఆయన మీద మోపబడింది ఏంటి? నీవు యూదుల రాజువా? ఏమని? నీవు యూదుల రాజువా? మరి యేసు ప్రభు వారి తన పుట్టుక గురించి చూసినట్లయితే ఆయన యూదుల రాజుగా పుట్టాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. యూదుల రాజుగా పుట్టాడు యేసు ప్రభు వారు, యూదుల రాజుగా పుట్టాడు అని దేవుని వాక్యం ఎంతో స్పష్టంగానే తెలియపరుస్తూ ఉంది. అయితే అక్కడ కొంతమంది మరి జ్ఞానులైనటువంటి వారు యేసు ప్రభు పుట్టినప్పుడు హేరోదు దగ్గరకు వచ్చారు. వాళ్ళు అడిగిన మాట ఏంటంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి వచ్చాం. కనుక యేసు ప్రభు వారు పుట్టుకే రాజు పుట్టుక, ఆయన రాజుగా పుట్టాడని వాక్యము సెలవిచ్చున్నది. అయితే ఈ యొక్క హేరోదు పిలాతు కూడా అడిగాడు, నీ యూదుల రాజువా? అవును, నేను యూదుల రాజునే, కానీ నేను రాజునే, కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని సెలవిచ్చాడు. దేవుని స్తోత్రం. ఆయన రాజు కాదండి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువునై ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాస్తవమే చెప్పినా ఆ వాస్తవాలు కూడా ఆయన మీద ఎలా మోపారు అంటే నేరాలుగా మోపారు. ఇంకా నాలుగో నేరము చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చూసినట్లయితే, అంతట వారందరూ లేచి ఆయనను పిలాతునొద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరుకు పన్నివ్వద్దనియు తానే క్రీస్తునను ఒక రాజునని చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి. దేవుని స్తోత్రం. మరలా ఏ నేరం మోపుతున్నారు? ఇతడు ఒక రాజు అని చెప్పుకుంటున్నాడు, కైసరుకు పన్ను ఇవ్వద్దు అంటున్నాడు. అంటే ఏం చేస్తున్నాడని చెప్తున్నారు వాళ్ళు అంటే, వీళ్ళు జనాలను తిరుగుబడ ప్రేరేపిస్తున్నాడు. 14వ వచనం చూడండి. అంతటి పిలాతును ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి, ప్రజలు తిరుగుబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే. దేన్ని తీసుకొచ్చారంట? ప్రజలను తిరుగుబడినట్లు చేస్తున్నాడు ఇతడు, రాజు మీద తిరుగుబడేటట్లుగా తిరుగుబాటుదారుడుగా ఇతడు ఉన్నాడు అని యేసు ప్రభుని తీసుకొచ్చారని పిలాతు చెప్పినట్లుగా చూస్తున్నాం. అంటే నాలుగో నేరం ఏంటంటే తిరుగుబాటుదారుడు, అంటే రాజుకు పన్నివ్వద్దని చెబుతున్నాడని దేవుని వాక్యము ద్వారా మరి ఆయన మీద మోపిన నేరమును మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుని స్తోత్ర. యేసు ప్రభు ఆ మాట అన్నారండి. ఒక రాజు యొక్క భటులు సైనికులైనటువంటి వారు ఈయన్ని శోధించడానికి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, అయ్యా మేము కైసరుకు పన్ను ఇవ్వచ్చా ఇవ్వకూడదని అడిగారు. అడిగితే యేసు ప్రభు అన్నారు, ఒక నాణ్యము నాకు చూపించండి. చూపిస్తే దీని మీద ఆ బొమ్మ ఎలది, ఆ రూపం ఎవలది, ఆ వ్రాత ఎవరిది అంటే కైసరు అన్నారు. అయితే కైసరువి కైసరుకును దేవుని దేవునికిని ఇమ్మని చెప్పారు. అలాగే యేసు ప్రభు వారు కూడా పన్ను కట్టారు. పన్ను కట్టారండి, ఒక షెకెము పన్ను కట్టారు. తన శిష్యుని వెళ్ళి, ఇదిగో నువ్వు గేలం వేయి, ఒక చేప పడిద్ది, ఆ చేప నోట్లో ఒక షెకేలు దొరికిద్ది, నీ నిమిత్తం నా నిమిత్తం పన్ను కట్టురామన్నాడు. ఆయన ఎక్కడ తిరుగుబాటుదారుడిగా ఉన్నాడు? కానీ ఆయన తిరుగుబాటుదారుడు అని నేరము మోపి ఆయన సిలువేశారు. ముందే చెప్పాను, ఇదివరకు మరి సిలువ మరణం ఎవరికి అంటే ఇలాంటి తిరుగుబాటుదారులు చేసిన వారికి, నరహంతకులకును దొంగలకును మరి యొక్క సిలువ శిక్షను విధించేవారు. మరి యేసు ప్రభు మీద మోపిన నేరం ఏమిటంటే తిరుగుబాటుదారుడని నేరాన్ని మోపారు. ఇవన్నీ లేని నేరములు, ఆయన చేయని నేరాన్ని ఆయన మీద మోపి ఆయన సిలువకు గురి చేసినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఇదే సిలువ అంటే రెండవ సిలువ. మొదటి సిలువ ఏంటి? కర్ర సిలువ. రెండోది లేని నేరములు అనే సిలువ. మరి మూడో సిలువ చూద్దాం. మొదటి పేతురు 2వ అధ్యాయము, మొదటి పేతురు 2వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాము. మన పాపముల విషయమై మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొని పోయెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇదే సిలువ అంటే లోక పాపములు అనే సిలువ. ఏం సిలువ? లోక పాపము. ఈ లోకము అనే ఈ లోకములో ఉన్న పాపమంతా ఆయన సిలువ మీద మోసినట్లుగా చూస్తున్నాం. ఇది మూడవ సిలువ. యేసు ప్రభు వారు మోసిన మూడవ సిలువ ఏంటంటే లోక పాపము అనే సిలువ. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో ఉంటుంది, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యోహాను గారు సెలవిచ్చారు. కనుక లోక పాపమును మోయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. లోక పాపాన్ని మోయడానికి ఆయన వచ్చింది ఈ లోకానికి. కానీ ఆయన మీద మోపిన నేరములు అనే సిలువను మోపారు, కర్ర సిలువను మోపారు. కానీ యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే లోకము పాపముతో నశించిపోతుంది కనుక, ఆ పాపం వల్ల వచ్చి జీతము మరణము కనుక మనిషిని మరణం నుండి విడిపించాలి అంటే పాపము నశించాలి. పాప పరిహారము రక్త ప్రోక్షణ కనుక ఆ సిలువలో తన రక్తాన్ని గార్చి పాపమును పరిహరించడానికే ఈ లోక పాపము భారమంతా తన భుజ స్కంధాల మీద వేసుకొని ఆయన మోసుకొని వెళ్ళినట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం, ఒక మాట చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 53వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాము. అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను, అతడు తన్ను తానే పాప పరిహారార్థ బలిగా అతని సంతానము చూచెను. దేవుని స్తోత్రం. అతడు తన్ను తానే పాప పరిహారార్థ బలిగా చేయగా తనంతట తానే ఇష్టపూర్వకముగా వచ్చి మానవుల పాపముల నిమిత్తం ఆయన ప్రాణము పెట్టడానికి, బలి అవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యము ద్వారా మనం చూస్తూ ఉన్నాం. కనుక మూడవ శిలువ లోక పాపము అనే శిలువ. లోక పాపము అనే శిలువను ఆయన మీద మోపబడింది. ఆ శిలువను ఆయన మోసారు కనుక ఈరోజు మరీ మరలా ఆ పాప భారము మానవాళ మీద ఉండకుండానట్లు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీ పాపములు నా యొద్ద ఒప్పుకుంటే నేను నిన్ను క్షమిస్తాను అని చెప్తున్నాడు. కనుక యేసు ప్రభువారు మోసిన మూడు శిలువలు, మొదటిది కర్ర శిలువ. దానిని దైవజనులు అన్నారు కలుషాత్ముల కర్ర శిలువ. మరి ఎంత కర్ర శిలువ అంటే అది, మరి దాన్ని చెక్కలేదంట, నునుపు చేయలేదంట.
అది ఎండిన కర్ర కూడా కాదు, పచ్చి మానును పై పైన అలాగ చేసి తీసుకువస్తే అది పచ్చి మాను మోసుకు వెళ్తుంటే ఆ బరువుకి ఈ భుజము మీద ఉన్న చర్మమే లేదంట అసలు. అంత భయంకరముగా రాపిడికి ఈ చర్మం అంతా మరి లేచిపోయినట్లు చూస్తున్నా. అది శరీరాన్ని చాలా బాధ కలిగించిందంట యేసుప్రభు వారికి. అలాగే రెండో సిలువ నేలి నేరములు, అది మనస్సుకు బాధ కలిగించింది. కానీ ఆయన మోయటానికి వచ్చింది లోకపాపము అనే సిలువ. దానిని ఆయనే మోయటానికి తనకి ఇష్టముగానే మనందరి కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు కనుక ఆ లోకపాపమును ఆయన సిలువలో మోసుకెళ్ళి మరి మరణించి తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం. కనుక ఆయన మోసినవి మూడు సిలువలు, మూడు సిలువలు. మరి కల్వరి కొండ మీద కూడా ఎన్ని సిలువలు కనబడతాయి? మూడు సిలువలు, ఇద్దరు దొంగలు, అట్లా మధ్యలో యేసుప్రభు వారు. అలాగే భూమికి ఆకాశానికి మధ్యలో ఆయన వేలాడినట్లుగా మరి ఈ మూడు సిలువలు ఆయన మోసినట్లుగా మన కంటికి కనబడేది కర్ర సిలువే, కనబడినవి రెండు సిలువలు ఉన్నాయి. ఒకటి లేని నేరములు, రెండోది లోక పాపము అనే సిలువను ఆయన మోసారు. కనుక ఈరోజు ఆ సిలువ యొద్దకు వస్తే ఆ సిలువనాథుని ద్వారా మన పాపములు క్షమించబడి మనం పరిశుద్ధపరచబడతాం. కనుక ప్రతి ఒక్కరూ ఆ యొక్క సిలువనాథుని దగ్గరకు వద్దాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక.